Hello everyone, welcome back to Alignalyf. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారు కదా? సో నేను లాస్ట్ వీక్ ఆల్రెడీ మేలియాపుట్టి, పర్లాకిమిండి ఈ టెంపుల్స్ అన్నీ చేసినప్పుడు చెప్పాను కదండి, మేము రావివలస కూడా వెళ్ళాము అని చెప్పి. సో ఈ రావివలస టెంపుల్ సపరేట్గా చేద్దామని ఇంక్లూడ్ చేయలేదు. ఇది కూడా వచ్చి మనకి శ్రీకాకుళం డిస్ట్రిక్ట్లో ఉంది. అండ్ ఇక్కడ మనకి మల్లికార్జున స్వామి వారు ఉంటారన్నమాట. ఈ టెంపుల్ వచ్చి మనకి పురాణాలకు కూడా లింక్ అయి ఉంటుందంటండి. పాండవులు వనవాసంలో ఉన్నప్పుడు ఈ స్థలాన్ని సందర్శించుకున్నారంట. సో చాలా అంటే చాలా మనకి అంటే ఈ రావివలస మల్లికార్జున స్వామి టెంపుల్ చాలా ప్రాముఖ్యత ఉంటుంది. అంతేకాకుండా ఇక్కడ శివయ్యని ఎవరు శివలింగాన్ని ఎవరో పెట్టినట్టు కాదండి, స్వయంభూ అట. అంటే ఒక 20 మీటర్స్ అంటే 20 మీటర్లు హైట్, 3 మీటర్లు విడ్త్ ఉంటుందట. సో టోటల్గా 20 meters height and 3 meters width ఉంటారు. అండ్ మీరు చూస్తున్నారు కదా, ఒకప్పుడైతే టెంపుల్ కూడా చాలామంది కన్స్ట్రక్ట్ చేయాలని చేయలేకపోయారట. బట్ ఫైనల్గా ఇప్పుడు చేస్తున్నారు. శివలింగం మీరు గమనిస్తున్నట్టయితే కింద నుంచి ఫస్ట్ ఫ్లోర్ వరకు ఉంటారు. సో పూజలు కింద చేస్తారు, పైనుంచి కూడా చేస్తూ ఉంటారన్నమాట. సో ఎవరైనా ఆల్రెడీ వెళ్ళుంటే మీకు ఇంకా బాగా తెలుసుంటే కనుక డెఫినెట్గా కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. లేదు అంటే కనుక మీరు ఎవరైనా ఫస్ట్ టైం అటు సైడ్ శ్రీకాకుళం డిస్ట్రిక్ట్ సైడ్, విజయనగరం అటు సైడ్ వెళ్తే డెఫినెట్గా వెళ్ళడానికి మాత్రం ట్రై చేయండి. ఎందుకంటే చాలా మంచిగా అంటే నేచర్కి దగ్గరగా ఉండి అండ్ మనకు అక్కడికి వెళ్ళగానే చాలా అంటే చాలా మనశ్శాంతిగా అనిపిస్తుంది. డెఫినెట్గా విజిట్ చేయాల్సినటువంటి టెంపుల్. అండ్ తాబేళ్ళు నేను మీకు లాస్ట్ వీడియోలో కూడా చెప్పాను కదా, నాకు యాక్చువల్లీ శ్రీకాకుళం డిస్ట్రిక్ట్ వెళ్ళే వరకు కూడా ఇలా తాబేళ్ళు విడిగా ఉంటాయన్న విషయమే తెలియదండి. ఇంతకుముందు మేము శ్రీకూర్మం వెళ్ళాము, అక్కడైతే మొత్తం కూర్మం అవతారమే, అంటే నథింగ్ బట్ తాబేళ్ళని కూర్మం అవతారం అంటారన్నమాట. సో ఇక్కడ శివయ్యని ఎలా పూజిస్తారో తాబేళ్ళని కూడా అలాగే పూజిస్తారన్నమాట. మీరు వీడియోలో చూస్తున్నారు కదా, చాలామంది ఇలానే అంటే లైక్ చాలా నమ్మకంగా చేసుకుంటారు. ఇక్కడ టెంపుల్ దగ్గర మనకు ఒక చిన్న కొలను ఉంటుందన్నమాట. ఆ కొలంలో శివయ్య అమ్మవారు కూడా మనకు కనిపిస్తారు. మీరు వీడియోలో చూస్తున్నారు కదా ఈ కొలను. సో ఇక్కడికి వచ్చేటప్పటికి ఏంటంటే అంటే చాలామంది అక్కడ మరి అంటే ఇప్పుడు నాకు తెలియదండి, మేము వెళ్ళినప్పుడైతే లేదు, ఒకప్పుడైతే కనుక అక్కడికి వెళ్ళి అదే కాళ్ళు చేతులు కనుక్కొని అంటే ఏమైనా పాపాలు ఉంటే పోతాయి అలా ఒక నమ్మకంతో నీళ్లు చల్లుకునేవారట. అక్కడ ఒక మనిషి చెప్పారు, గుడిలో ఉండే ఆయన. సో ఇందాక మీరు స్టార్టింగ్లో చూసింది ఒక సైడ్ ఎంట్రీ అండి. కానీ ఇప్పుడు మరి గుడి కడుతుండడం వలన ఏమో తెలీదు, అటు సైడ్ క్లోజ్ చేసి ఇటు సైడ్ నుంచి ఎంట్రన్స్ పెట్టారు. సో ఇప్పుడు మనం గుడికి వెళ్ళాలి అంటే ఈ ధ్వజస్తంభం ముందు నుంచే మనకు అక్కడ ఓపెన్లో ఉంటుంది. అక్కడ నుంచి లోపలికి వెళ్తాము. లోపలికి వెళ్తే మనం ఏదైతే శివలింగం చూసామో ఫస్ట్, ఆ శివలింగం మీరు వీడియోలో చూస్తున్నారు కదా, యాజ్ it ఈస్గా కనిపిస్తారు. అలా కింద నుంచి పై వరకు కూడా పూర్తిగా శివలింగమే ఉంటుందన్నమాట. సో పైన కింద రెండు చోట్ల కూడా పూజలు చేస్తారు. అంతేకాకుండా ఇక్కడ ఇంకా వేరే వేరే టెంపుల్స్ కూడా ఉన్నాయండి. అంటే చిన్న చిన్న టెంపుల్స్, అంటే అమ్మవారు, ఆంజనేయ స్వామి, అలాగా సాయిబాబా, అలా చిన్న చిన్న టెంపుల్స్ వేరే వేరే కూడా చాలానే ఉన్నాయి. మెయిన్గా లొకేషన్ కూడా అయితే మీకు చెప్పాను కదా, నేచర్కి చాలా అంటే చాలా దగ్గరగా ఉంటుంది అని చెప్పి. సో మీ అందరికీ కూడా అంటే మనకు అక్కడికి వెళ్ళగానే అర్థమైపోతుంది, చాలా ఒకలాంటి అంటే ప్రకృతికి దగ్గరగా ఉన్న మంచి ప్లేసు అని చెప్పి. ఇది ఒక్క ప్లేసే కాదండి, అంటే లైక్ టెంపుల్స్ ఎక్కడైనా మనకి అక్కడికి వెళ్ళగానే మనం ఎలాంటి మైండ్ సెట్తో వెళ్ళినా కూడా మనసు చాలా అంటే చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది. సో ఎవరైనా అంత దూరం వెళ్ళి చూడలేకపోతే అట్లీస్ట్ నాకు పాసిబిలిటీ ఉన్నంత వరకు కవర్ చేస్తే మీరందరూ కూడా చూస్తారు అన్న రీజన్తో చేశాను. ఇవన్నీ కూడా టెంపుల్ చుట్టుపక్కలేనండి, ఇంకెక్కడవో కాదు. గుడి చుట్టూ ఎక్కడైతే ఉందో ఆ ప్లేసెస్ చుట్టూ తీసినవే అన్నమాట. నేను సపరేట్ ప్లేసెస్ అయితే ఏమీ కాదండి. అండ్ అక్కడ కొండలు అంటే నాకు పూర్తిగా స్టోరీ తెలియదండి, నెక్స్ట్ టైం నేను తెలుసుకుని చెప్తాను. సీతమ్మ వారి రిలేషన్ స్టోరీ కూడా ఇక్కడ కొంచెం ఏదో ఉంది, నేను డెఫినెట్గా అది కూడా ఈసారి తెలుసుకుని నెక్స్ట్ టైం ఇంకా డీటెయిల్డ్ వీడియో చేస్తాను. సో చెప్పాను కదా, ఇక్కడ ఇలా ప్రతి చోట కూడా టెంపుల్స్ చాలానే ఉన్నాయి. అంటే ఇది మొత్తం గుడి లోపలేనండి, ఇదేం సపరేట్గా వేరే ప్లేస్ కూడా కాదు. ఎక్కడైతే మల్లికార్జున స్వామి టెంపుల్ ఉంటుందో ఎదురుగానే చిన్న చిన్న ప్లేసెస్లో ఇలాగ కొండపైన మొత్తం చుట్టూ గుడులు ఉంటాయి. దీని పక్కన మేము వెళ్ళింది అయ్యప్ప స్వామి మాలల టైం కదా, స్వామి మాల భజన చేస్తున్నారన్నమాట. సో మీ అందరికీ కూడా ఈ వీడియో డెఫినెట్గా నచ్చిందనే అనుకుంటున్నానండి. ఎవరైనా ప్రీవియస్గా చేసినటువంటి మేలియాపుట్టి టెంపుల్ కనుక చూసుండకపోతే జగతమెట్ట అవన్నీ డెఫినెట్గా ఆ వీడియో కూడా చూడండి, మీ అందరికీ నచ్చుతుంది. ఇలాంటి మంచి మంచి వీడియో కాంటెంట్ కావాలి అంటే అండ్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే కనుక డెఫినెట్గా సబ్స్క్రైబ్ చేసుకోండి. మంచి మంచి కలెక్షన్ వీడియోస్ కూడా ఉన్నాయి. సో మీ అందరికీ ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. మీరు ఇంక ఇలాంటి కాంటెంట్ ఎలాంటిది ఎక్స్పెక్ట్ చేస్తున్నారో కూడా నాకు కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. అండ్ మెయిన్గా please take care, please be safe and bye.